ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 28 ఏప్రిల్ నుంచి 4 మే వరకు ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సరే, మనకి మే 2వ తారీఖు నుంచి కూడా గురువు మారుతున్నారు కాబట్టి ఇది కూడా మనం ఇంక్లూడ్ చేసుకుందాం. కాబట్టి 28వ తారీఖు నుంచి అసలు ఏ విధంగా ఉండబోతుంది చూడండి. ఎప్పుడైనా సరే మన ఆలోచనలు అన్నీ కూడా ఒకే చోట కేంద్రీకృతమై ఉన్నప్పుడు మనం ఎలా ఉంటామంటే దాని మీదే మన దృష్టి అంతా ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు అదృష్టం అన్న వర్డ్ మీద ఉండిపోయారు అనుకోండి, ఏ విధంగా కలిసి రావాలి, మీకు ఎట్లా ఉండాలి, మాకు ఎలా ఉంటే బాగుంటుంది, మేము ఏ విధంగా మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, మేము ఎవరికైనా హెల్ప్ చేస్తే అది ఎలా ఉంటుంది, ఈ ఆలోచన అనేది మీకు ఇట్లాగా కంటిన్యూ అవుతుందన్నమాట. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గనక ఏమైనా సరే పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు, మంచిగా ఏమైనా తీర్థయాత్రలకి వెళ్ళాలనుకుంటున్నారు, చక్కగా నా 2వ తారీఖు లోపల హ్యాపీగా వెళ్ళి వచ్చేయచ్చు, ఏమీ ఇబ్బంది లేదు, చక్కగా దర్శనం చేసుకొని కూడా రావచ్చు. కాబట్టి ఇది బాగుంటుంది. ఇంకా రెండో విషయం ఏమిటి అని అంటే ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా మీకు ఇక్కడ చాలా వరకు అనుకూలంగానే ఉందండి. చాలా భయపడాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే కుజుడు కూడా మారాడు కనుక ఈయన ఏం చేస్తూ ఉంటాడంటే ప్రతిదీ కూడా, ఇందాక నేను చెప్పాను చూసారా, ప్రతిదీ కూడా విపరీతమైన ఆలోచన చేస్తూ ఉంటారు అని. కాబట్టి ఏంటంటే ఆరోగ్యం గురించి, తర్వాత మీరు ఏమైనా పనులు చేయాలంటే వాటి గురించి, మీకున్న రుణాల గురించి, అలాగే మీ ఆస్తిపాస్తుల గురించి, వీటన్నిటితో పాటు మీ ప్రయాణాల గురించి, తర్వాత ఏవైనా సరే కొంత మనం మన ఎనిమీస్ గురించి, ఇట్లా అనమాట. కాన్స్టెంట్గా మీరు దాని గురించిన ఆలోచన, బాబోయ్ నేను ఇవాళ ఆఫీస్కి వెళ్ళకపోతే నాతో పాటు ఉన్న వాళ్ళు ఏదైనా చెప్తారేమో, లేకపోతే నాకంటే బాగా చేస్తారేమో, లేకపోతే ఇలాంటి ఆలోచన అనమాట. కాన్స్టెంట్గా మిమ్మల్ని ఒక ఫ్రిక్షన్లో ఉంచుతూ ఉంటాడు. సో ఎప్పుడూ కూడా ఆలోచన అనేది నన్ను నేను ప్రోగ్రెస్ చేసుకోవాలి అన్న తపనలో మీరు ఎక్కువగా మిగతా విషయాల మీద దృష్టి కేంద్రీకరించరు. కాబట్టి ఆలోచన ఒకటి ఉన్నా కూడా ఆలోచన వైపు కాకుండా మిగతా వాటి మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తారు. కాబట్టి ఇక్కడ 2వ తారీఖు నుంచి ఏమవుతుంది, ఉద్యోగానికి సంబంధించి మీరు ఎక్కువ ఫోకస్ చేయడం, అలాగే ఇందాక నేను చెప్పాను కదా మీకు ఎలా ఉంటుందంటే కోర్టు విషయాలు కానీ, లేకపోతే మీ శత్రువుల విషయాలు కానీ, బంధువుల గురించి కానీ, వీళ్ళ గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. ఆస్తి తగాదాలు ఏవైతే ఉన్నాయో, కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఇక్కడ ఈ వారం నుంచి మీకు మొదలవుతాయి. కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోండి. సరే, పనులు అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ మీ యొక్క ఆర్థికమైన అనుకూలత కూడా మీకు ఖచ్చితంగా కనపడుతుంది. కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే కొంత ప్రోగ్రెసివ్గానే మీరు ఉండబోతున్నారు. సంతానానికి కూడా చాలా వరకు అనుకూలత అనేది కనపడుతుంది. ఉద్యోగస్తులకి కూడా ఇక్కడ చిన్న చిన్న మార్పులు అయితే కనపడుతున్నాయి. అయితే ఇక్కడ ఉద్యోగస్తులకు వచ్చే మార్పులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మీకు కొంత నెగటివ్గా ఉంటాయి. సో మీరు కోరుకున్నంత పాజిటివ్గా ఉండవు, కొంచెం వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇంటర్నల్ చేంజెస్ అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. అలాగే కొంచెం స్ట్రెస్ లెవెల్స్ కూడా మీకు వర్క్ రిలేటెడ్గా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆలోచన అనేది ఒకటి, మీకు జరిగేది ఇంకొకటి అనమాట. దేని గురించి అయితే ఆలోచిస్తున్నామో అది తప్ప వేరే విషయాలన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ కొంచెం నిదానంగా ఉంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకున్నారంటే ఇంకా చక్కటి రిజల్ట్స్ అనేవి మీకు కనపడతాయి. ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దామండి. వృషభ రాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే వీరు కొంచెం శ్రమ పడుతున్నారు. ఈ వారం అంతా కూడా కొంచెం శ్రమ అయితే ఉంటుంది. అయితే గురువు మార్పుతోటి ఇమ్మీడియట్గా రిజల్ట్స్ మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఉండదు వృషభ రాశి వారికి. కొంతవరకు ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, అలాగే మీ కంఫర్ట్ పరంగా కానీ, మీ సంతానానికి సంబంధించి కానీ ఈ వారం చాలా పాజిటివ్గా ఉంది అని మనం ఏం చెప్పుకోవడానికి లేదు. చాలా మామూలుగా నడుస్తుంది. చాలా పెద్ద చేంజెస్ ఏమీ మనకి కనిపించటం లేదు. కాబట్టి ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా దాన్ని అలాగ కంటిన్యూ చేయటం బెటర్ అనమాట. అలాగే ఇక్కడ కూడా మీకు 1, 2 తారీఖుల్లో ప్రయాణాలు ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు ఉద్యోగంలో కూడా మీకు కొంతవరకు పర్వాలేదు, మామూలుగా బండి నడుపుతున్నారనమాట. అంటే మామూలుగా మీకు ముందుకు వెళ్ళిపోతుంది. అందుకని ఈ వారం మనం వృషభ రాశి వారికి చాలా ప్రత్యేకించి చెప్పుకోవడానికి ఏమీ కనిపించట్లేదు. అంటే ఎలా ఉన్నారు అని అంటే చాలా మామూలుగా ఉన్నారు, పనులు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. చాలా పెద్ద చేంజెస్ ఏమీ లేవు. ఫైనాన్షియల్గా కూడా చాలా పెద్ద మార్పులు అనేవి ఏవీ కనిపించట్లేదు. సంతానానికి సంబంధించిన, ఉద్యోగానికి సంబంధించిన, వ్యాపారానికి సంబంధించిన కూడా ఇక్కడ మనకి చాలా పెద్ద చేంజెస్ అనేవి కనిపించటం లేదు. సో వృషభ రాశి వారు కొంచెం నిదానంగానే ఉంటారు. అయితే గురువు మారిన తర్వాత అద్భుతంగా ఉంటుందని చాలామంది మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం కనుక గురువు మారిన వెంటనే రిజల్ట్స్ రావు గనక కొంచెం వెయిట్ చేస్తే మీకు తప్పనిసరిగా మంచి రిజల్ట్స్ ఉంటాయనే చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ వారం మామూలుగా నడుస్తుంది. బట్ మీరు పాజిటివ్ చేంజెస్ కోసం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పాజిటివ్గా ఈ మాసం అంతా కూడా అంటే మే అంతా కూడా ఉంటుందని కూడా మీరు భావించవచ్చు. కాబట్టి ఇంకా ఈ రాశివారు ఇష్టదేవతారాధన చేసుకుంటూ వస్తే చాలా వరకు వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దామండి. మిథున రాశి వారికి కనుక మనం చూసామనంటే మిథున రాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికి వీరికి భార్యాభర్తల మధ్యనైతే కొంత అనుకూలత కనపడుతోంది. అలాగే సంతానానికి కూడా కొంత అనుకూలత ఉంది. అయితే ఇక్కడ వీళ్ళకేంటంటే గురువు మారటం వలన కొంచెం ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. కాబట్టి గురువు మారటం వలన ఫస్ట్ వీరి యొక్క ఆరోగ్యం గురించి, ఖర్చుల గురించి, ఉద్యోగాల గురించి, భార్యాభర్తల ఒక సంబంధ బాంధవ్యాల గురించి వీళ్ళు ఫోకస్ చేయాల్సిన అవసరం కనపడుతూ ఉంటుంది. అందుకని ఏమవుతుంటుందంటే 2వ తారీఖు తర్వాత నుంచి మీకు ఈ మార్పులు కనపడుతూ ఉంటాయి. మేబీ మీరు దాన్ని అబ్జర్వ్ చేయకపోవచ్చు, బట్ మార్పులు అయితే కనపడుతూ ఉంటాయి. ఒకటి అధిక ఖర్చులు కలుగుతూ ఉండటం, లేకపోతే మీ ఎక్స్పెక్టెడ్ బడ్జెట్ కంటే మీరు డబల్ ట్రిపుల్ పెట్టాల్సిన పరిస్థితులు రావటం, కోర్టు సమస్యలు ఏమైనా ఉంటే వాటి గురించి మీరు ఆలోచన ఎక్కువగా చేస్తూ ఉండటం, అలాగే సంతానం పైన కూడా ఎక్కువగా అధికమైన ధనం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు రావటం, కొంచెం రుణాలు లాంటివి తీసుకోవటం, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ 2వ తారీఖు నుంచి కనపడుతూ ఉంటాయి. కాబట్టి రుణాల కోసం ప్రయత్నం చేయటం, అలాగే ప్రయాణాలు ఉండటం, సంతానం కోసం కొంచెం ధనం వెచ్చించటం, భార్యాభర్తలు ప్రయాణాలు ఉండటం, లేకపోతే కొంచెం దూరంగా ఉండటం, ఇవన్నీ కూడా మీరు గమనించుకుంటూ వస్తారనమాట. సరే, ఉద్యోగస్తులకు గనక మనం చూసుకుంటే ఉద్యోగస్తులకి కొంచెం మార్పులు ఉంటున్నాయి, ప్రయాణాలు ఉంటున్నాయి. అయితే ఈ మార్పులు కానీ ప్రయాణాలు కానీ వీళ్ళనేమి చాలా డిస్టర్బ్ అయితే చేయవు, బట్ కొంచెం ప్రయాణాలు అధికంగా ఉండే అవకాశాలే కనపడుతున్నాయి. ఇంకా వ్యాపారస్తులకి చూసుకున్నాము అంటే వ్యాపారస్తులకి మాత్రం కొంచెం ప్రాబ్లం కనపడుతోంది. అలాగే ఆరోగ్యానికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఈ వారం జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. తల్లిగారి ఆరోగ్యం కానీ మీ ఆరోగ్యం కానీ, అలాగే కొంచెం ఆపరేషన్స్ లాంటివి ఉండటం, హాస్పిటలైజేషన్ లాంటివి అవ్వటం ఈ మిథున రాశి వారికి ఈ వారాల్లో కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే కొంచెం మిథున రాశి వారు వారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోండి. చేంజెస్ ఏవైతే వస్తున్నాయో ఆ చేంజెస్కి అనుగుణంగా ప్లానింగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సరే, ఇంకా ఈ రాశి వారు ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి కనుక శివారాధన చేస్తూ ఉంటే వీరికి చక్కటి మార్పులు, ఆరోగ్యం కుదుటపడటం రెండూ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా మనం Karkata రాశి వారికి చూద్దాం. Karkata రాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే Karkata రాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ గురు మార్పుని మనం చాలా పాజిటివ్గా తీసుకుంటాము. కాబట్టి ఇక్కడ ఒకటి సిబ్లింగ్స్ తోటి మీకు మంచి రిలేషన్షిప్ ఉండబోతోంది, సంతానానికి బాగుండబోతోంది, భార్యాభర్తల మధ్యన కూడా కొంత ఇంప్రూవ్మెంట్ రాబోతోంది. అయితే కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మనకి ట్రాన్సిట్లో కూడా ఒక VaraPhalalu మనం చెప్పుకుంటున్నాం గనక గురువు మారిన తర్వాత పాజిటివ్గా ఉంటుంది అని చెప్పుకుంటున్నా 2వ తారీఖు నుంచి కదా మనకి గురువు మారుతున్నాడు. 2వ తారీఖు లోపల కొన్ని ఇక్కడ విషయాలు కనపడుతున్నాయి. ఒకటి, మీకు ఆరోగ్యానికి సంబంధించి ఇక్కడ మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఆర్థికపరమైన విషయాలలో కొన్ని మార్పులు చేర్పులు చేయబోతున్నారు. లోన్స్ లాంటివి అప్లై చేసుకుంటే అలాంటివన్నీ కూడా మీకు శాంక్షన్ అవ్వబోతున్నాయి. అలాగే ఇక్కడ కుటుంబానికి సంబంధించి కూడా మీకు చాలా వరకు అనుకూలత ఉండబోతోంది. సంతానానికి సంబంధించి కూడా ఇక్కడ కొంతవరకు పాజిటివ్గానే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏం జరుగుతోందంటే ఎప్పుడైతే గురువు మారతాడో, ఎప్పుడైతే 2వ తారీఖు వస్తుందో అక్కడి నుంచి మీరు పాజిటివ్ చేంజెస్ అనేవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి సంతానానికి అభివృద్ధి, అలాగే వారి యొక్క విద్యలో ఆటంకాలు ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోవటం, అలాగే వారు ముందుకు వెళ్ళటం. తర్వాత మీరు కూడా ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తుంటే స్టాక్స్ కానీ, ట్రేడింగ్ కానీ, ఇలాంటివి షేర్ మార్కెట్స్ కానీ ఇవేవి కూడా ఈ వారం అట్లీస్ట్ 2వ తారీఖు వరకు ఇన్వెస్ట్ చేయకపోవడం మంచిది. తర్వాత మీరు మెల్లమెల్లగా కొంచెం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడంతా కూడా మీ యొక్క వ్యక్తిగత జాతకం చాలా వరకు మనం గమనించాల్సి ఉంటుంది. భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది. అలాగే వృత్తి వ్యాపారాల రీత్యా కూడా మీకు అనుకూలత అనేది కనపడుతోంది. కాబట్టి ఇక్కడ మీరు ఇష్టదేవతారాధన చేసుకుంటూ వచ్చారంటే చాలా వరకు మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి గనక మనం చూసామనంటే సరే, సింహరాశి వారికి కూడా గురువు 2వ తారీఖు నుంచి మారుతున్నారు కనుక కుటుంబానికి సంబంధించి, అలాగే కంఫర్ట్కి సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి, అలాగే ఇక్కడ మీకు మీ ఇంటికి సంబంధించి మీకు చాలా వరకు బాగుండబోతోంది. మీరు కనుక ఏమైనా సరే కొత్త ఇల్లు కొనుక్కోవాలన్నా, వెహికల్స్ కొనుక్కోవాలన్నా ఈ మాసం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అసలు మొత్తం సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఈ మాసం మీరు కనుక ఏదైనా ప్లాన్ చేసుకోవడానికి మీకు బాగుంటుందని మనం చెప్పుకుంటున్నాం. అయితే 28వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు మనకి చాలా పెద్ద మార్పులు అంటూ ఏమీ కనిపించట్లేదు. ఆర్థికంగా కానీ, సంతానపరంగా కానీ, వృత్తి వ్యాపారాల పరంగా కానీ చాలా పెద్ద మార్పులు అనేవి కనిపించట్లేదు. ఏదో మామూలుగా నడుస్తూ ఉంటుంది తప్ప మీరు ఎక్స్పెక్ట్ చేసినంత చేంజెస్ అనేవి కనిపించవు. ఇవి మీకు 2వ తారీఖు తర్వాత నుంచి కనపడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ మిగతా గ్రహాలు కూడా మారుతూ ఉండాలి. అలాగే ఇక్కడ ఏంటంటే మీ వ్యక్తిగత జాతకం కూడా ఇక్కడ కొంతవరకు వర్తిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. అందుకని ఏంటంటే 2వ తారీఖు నుంచి ఈ మార్పులు కనపడుతున్నాయి గనక ఉద్యోగ వ్యాపారస్తులకి 10వ తారీఖు అయితే రావాలి ఇంకా అనుకూలంగా ఉండటం కోసం. బట్ 3వ తారీఖు నుంచి కూడా పాజిటివ్గానే మనం తీసుకోవచ్చు. అట్లీస్ట్ ఆర్థికంగా మీకు కొంతవరకు అనుకూలంగా ఉండేందుకు, లేదా మీ యొక్క ఉద్యోగ వ్యాపారాల రీత్యా మీకు అనుకూలత రావటం కోసం 3వ తారీఖు నుంచి 2వ తారీఖు 3వ తారీఖు నుంచి మీకు బాగుంటుందనే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి 2వ తారీఖు వచ్చిందంటే ఉద్యోగ వ్యాపారాల రీత్యా కానీ, మీ యొక్క సిబ్లింగ్స్తో మీ యొక్క అండర్స్టాండింగ్ కానీ, కుటుంబ పరంగా కానీ, అలాగే మిగతా విషయాలు ఆర్థికంగా కానీ మీకు మార్పు అనేది కనపడుతూ ఉంటుంది. అప్పటి వరకు కొంచెం నిదానంగా ఉండటమే మంచిది. కాబట్టి సూర్యారాధన, దాంతోపాటు ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. చాలా వరకు మీకు శుభాలు కలిగేందుకు అవకాశం ఉంటుంది.
ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారికి గనక మనం చూసుకుంటే గురువు మార్పుని మనం సంతానానికి అభివృద్ధి అని చెప్పుకోవచ్చు. అలాగే మీకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. దీంతో పాటుగా ఇక్కడ ఏంటంటే ప్రతి పనిలోనూ కూడా కొంచెం సక్సెస్ వచ్చేందుకు మీకు అవకాశాలు అనేవి కనపడుతూ ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా మనకి 2వ తారీఖు నుంచి కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఆర్థికంగా అనుకూలత ఉంటుందా అంటే మీకు 29వ తారీఖు నుంచి ఆర్థికమైన అనుకూలత అనేది కనపడుతోంది. అలాగే ఆర్థికమైన అనుకూలత వచ్చాక కూడా ఇంకా కొంచెం మీకు సెటిల్మెంట్ అవ్వడానికి సమయం పడుతూ ఉంటుంది. రుణాలు, కోర్టు కేసులు ఇలాంటివన్నీ కూడా మీకు ఇంకా సమయం పడతాయి. ఇంకా మీరు అవన్నీ తీర్చడానికి మీకు ఇంకా కొంచెం సమయం పడుతూ ఉంటుంది. అలాగే కొంచెం మీరు సమాధానం కూడా చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే సమయానుకూలంగా 2వ తారీఖు తర్వాత నుంచి మాత్రం కొంచెం మీకు కొంచెం కొంచెం అమౌంట్స్లో మీకు డబ్బులు వచ్చేందుకు కూడా అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ రావాలంటే 10వ తారీఖు రావాలి. అలాగే మీరు ఏమైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళాలనుకుంటున్నా, జాబ్ చేంజెస్ కోరుకుంటున్నా, ఇవన్నీ కూడా 10వ తారీఖు రావాల్సిందే. కాబట్టి 10వ తారీఖు వచ్చిందంటే చాలా వరకు పాజిటివ్గా ఉంటుంది. ఈ 2వ తారీఖు నుంచి ఆర్థికమైన అనుకూలత వైపుగా వెళ్తున్నారు. చాలా వరకు పనులు ఏవైతే మీకు పోస్ట్పోన్ అవుతూ వచ్చాయో ఇవన్నీ కూడా మీకు మూమెంట్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే మీరు మంచిగా ప్రయాణాలు అవి చేసేందుకు అవకాశాలు ఉన్నాయి, తల్లిదండ్రుల్ని కలిసేందుకు అవకాశాలు ఉన్నాయి, అలాగే తీర్థయాత్రలు లాంటివి వెళ్ళేందుకు అవకాశాలు ఉన్నాయి. కనుక వాటన్నిటినీ అంటే ఇవన్నీ ఉన్నాయి కనుక తల్లిదండ్రుల్ని కలవటము మంచిదే, తీర్థయాత్రలకు వెళ్ళటము మంచిదే. కాబట్టి దైవారాధన అంటే దైవారాధన వైపు ఆసక్తి కలిగిన వాళ్ళే ఉంటారన్నమాట. కాబట్టి ఇది కూడా మీకు మంచి చేస్తుంది కనుక ఆసక్తిని అలాగే కొనసాగించండి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు బాగుంటాయి. అలాగే ఆలయ దర్శనం చేసుకుంటూ ఉండండి, చాలా చక్కటి మార్పులు అనేవి మీకు కనపడతాయి. తులారాశి వారికి చూద్దామండి. సరే, ఇక్కడ గురు మార్పు 2వ తారీఖు నుంచి జరుగుతుంది, కానీ దీన్ని మనం అంత పాజిటివ్గా తీసుకోలేము. కాబట్టి ఫైనాన్స్ పరంగా మాత్రం కొన్ని జాగ్రత్తలు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా తీసుకోవాలి, అది మీకు ఈ మాసం నుంచి మొదలైపోతుంది, ముఖ్యంగా 2వ తారీఖు నుంచి. అలాగే మీరు ఏమైనా ప్రాపర్టీస్ లాంటివి తీసుకోవడానికైతే ఈ మాసం నుంచి మీరు ప్లానింగ్ లాంటివి చేసుకోవచ్చు. సరే, మరి ఇదేమన్నా మీరు ప్లానింగ్ చేస్తారా, ఇది ఎలా ఉండబోతోంది అని కనుక మనం చూసుకుంటే, ఇవి మీకు వాస్తవంగా చెప్పాలి అని అంటే కొంచెం మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారో దానికి విరుద్ధంగా ఇక్కడ మీకు పనులు జరుగుతూ ఉంటాయన్నమాట. ఆ విషయాన్ని మీరు కొంచెం గమనించాలి. ఆర్థికంగా అనుకూలత ఉంది, అలాగే మీ శ్రమ అధికంగా కనపడుతుంది. దీంతో పాటు ఇక్కడ మీకు ఏంటంటే మీరు అంటే వర్క్ మీద ఎక్కువగా ఫోకస్ చేయటం అనేది కూడా కనపడుతుంది. అలాగే ఇక్కడ మీకు ఇదే కంటిన్యూ అవుతోంది. బట్ ఇక్కడ విషయం ఏమిటంటే, ఏ విషయం గురించి అయితే మీ భార్యాభర్తలు గొడవలు పడుతున్నారో, ఏ విషయం గురించి మీ ప్రేమికులు అయితే గొడవ పడుతున్నారో, ఇక్కడ ఎవ్వరూ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఉంటూ ఉంటారు. కాబట్టి ఏం జరుగుతూ ఉంటుందంటే, మనసు ఎలా ఉంటుందంటే, నీకు వద్దు అని అనుకుంటే సరేలే వదిలేసేయి, నీ దారి నీది నా దారి నాది అన్నట్టుగా ఇక్కడ మీ ప్రవర్తన అనేది కనపడుతూ ఉంటుంది. భార్యకు కానీ భర్తకు కానీ కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. హాస్పిటల్స్లో విజిట్స్ లాంటివి ఉంటాయి. అలాగే ఇక్కడ ఖర్చు కూడా మీకు కొంచెం కనపడుతూ ఉంటుంది. కాబట్టి లోన్స్ కోసం ప్రయత్నం చేసేవారందరూ కూడా ఈ వారం మీరు ప్రయత్నం అనేది మొదలు పెట్టుకోవచ్చు. అలాగే కోర్టు కేసులు ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా మీకు ఇక్కడ కొంచెం మీరు ప్లాన్ చేసుకోవడానికి, లేదా కోర్టుకు వెళ్ళాలా వద్దా, అడ్వకేట్ని కలవాలా వద్దా, ఇలాంటి వాటన్నిటికీ కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కమ్యూనికేషన్స్ పరంగా కూడా మీరు ఏదైతే కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారో అది మీరు అంత క్లియర్గా కమ్యూనికేట్ చేయలేకపోతారు. స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. బ్యాక్ బోన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. నడువు నొప్పి ఇలాంటివి ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి తులారాశి వారు కూడా ఇష్టదేవతారాధన చేయండి. ఆలోచన ఎక్కువ చేయకండి. గొడవలు ఏమైనా ఉంటే వాటిని సర్దుకుపోయేందుకు ప్రయత్నం చేయండి. అలాగే డాక్టర్ విజిట్స్ ఉన్నాయి, కంప్లీట్గా మెడికేషన్ మొత్తం కూడా వాడేందుకు ప్రయత్నం చేయండి. ఇంక ఇక్కడ మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే, వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా అనుకూలత ఉంది, ప్రయాణాలు కనపడుతున్నాయి, భార్యాభర్తల మధ్యన కూడా కొంత అనుకూలత ఉంది. అలాగే ఇక్కడ ఏంటంటే ప్రయాణాలు ఖచ్చితంగా ఉన్నాయి, స్థానచలనం ఖచ్చితంగా కనపడుతోంది. దీంతో పాటు మీరు కనుక వీసా ప్రయత్నాలు కానీ పాస్పోర్ట్ ప్రయత్నాలు కానీ చేస్తూ ఉంటే వాటన్నిటికీ కూడా మీకు 2వ తారీఖు రావాల్సి ఉంటుంది. ఎప్పుడైతే 2వ తారీఖు వస్తుందో అక్కడి నుంచి మీకు అనుకూలత ఉంటుంది. మీ యొక్క సిబ్లింగ్స్ తోటి కూడా మీకు అనుకూలత ఉంటుంది. భార్యాభర్తల మధ్యన కొంచెం ఎడం అనేది, డిస్టెన్స్ అనేది పెరిగేందుకు అవకాశాలు ఉంటాయి. ఎలా అయినా సరే కొంచెం ఆరోగ్యం గురించి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మీది తీసుకోవాలి, అలాగే మీ భార్యది కానీ భర్తది కానీ కూడా తీసుకోవాలి. సంతానానికి సంబంధించి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవేవి కూడా మీకు అంత పాజిటివ్ రిజల్ట్స్ మాత్రం ఇవ్వవు. సో మీది ఎలా ఉంటుందంటే బయటికి చూడటానికి చాలా బాగుంటుంది, కానీ లోపల ఉన్న విషయాలు ఏవి కూడా బయటికి మీరు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు ఉంటూ ఉంటాయి. బట్ అది దాన్ని ఒక ఫేజ్ ఆఫ్ లైఫ్గా మీరు అనుకుంటారు. బట్ మిగతా విషయాలన్నీ కూడా మీకు చాలా పాజిటివ్గా ఉన్నాయని మనం చెప్పుకుంటున్నాం. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మాట్లాడేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే మీరు ఇవాళ అనుకుంటే రేపు పొద్దున్నే పని అయిపోవాలని మీరు అనుకోవద్దు. కొంచెం ఆలస్యం అవుతూ ఉంటే ఇప్పుడే గురువు మారంగానే ఇమీడియట్గా రిజల్ట్స్ ఇవ్వడు, కొంచెం మెల్లమెల్లగా మార్పులు ఇస్తాడు. కానీ ఈ మార్పులు మీకు పాజిటివ్గానే ఉండబోతున్నాయి.
ఇంకా ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మాత్రం ఖచ్చితంగా చేయాలి. అలాగే సర్పసూక్తంతో హోమం చేయించుకుంటూ ఉండండి. దీనివలన మనసు ప్రశాంతంగా ఉంటుంది, సంతానానికి ఆరోగ్యపరంగా కూడా కొంచెం బాగుంటుంది. భార్యకు కానీ భర్తకు కానీ అనారోగ్యం ఉంటే అది కొంచెం క్లియర్ అవుతూ ఉంటుంది లేదా సాల్వ్ అవుతుంది. అలాగే ఏవైనా సరే సమస్యలు ఉంటే, ఏవైతే మిమ్మల్ని ఎక్కువగా మీ మనసుని ఇబ్బంది పెడుతున్నాయో ఆ సమస్యల నుంచి మీరు బయటికి వచ్చేందుకు ఈ హోమం అనేది మీకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. గురువు మారటం 2వ తారీఖు నుంచి జరుగుతోంది. సరే, ఉద్యోగంలో మార్పులు కనపడుతున్నాయి, కాంపిటేటివ్ స్పిరిట్ కనపడుతుంది, ప్రయాణాలు కనపడుతున్నాయి. అలాగే చాలా వరకు కూడా మీకు పెండింగ్ రావాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటి గురించిన ఆలోచన అనేది మీరు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే 29, 30 తారీఖు రావాల్సిందే. ఆర్థికమైన అనుకూలత రావాలి అని అంటే 29, 30 రావాల్సిందే. ఆ తర్వాత నుంచి కూడా మీకు ఆర్థికంగా అనుకూలత ఉంది, సంతానానికి అభివృద్ధి కనపడుతోంది, భార్యాభర్తల మధ్యన చక్కటి ఆప్యాయత కనపడుతోంది. అలాగే కొత్త పరిచయాలు అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. ఎలాంటి వర్క్ వచ్చినా కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారని చెప్పొచ్చు. అయితే వ్యాపారస్తులకి మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఆర్థికంగా మెరుగవుతోంది, బట్ వ్యాపార పరంగా ఇంకా వృద్ధి కలగాలంటే మాత్రం ఇంకొక వారం మీరు వెయిట్ చేయాలి. కాబట్టి ఏం జరుగుతుంటుందంటే వ్యాపార వృద్ధి అనేది, అంటే వ్యాపారం నడుస్తుంది, బట్ ఎక్కడైతే మనీ అనేది మీ చేతికి రావాల్సి ఉంటుందో, ఎక్కడైతే మీకు స్టక్ అయిపోయి ఉందో అవన్నీ కూడా మీకు మెల్లమెల్లగా రిలీజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి భూ సంబంధంగా ఎక్కడైనా స్టక్ అయిపోయినా, లేక ఎవరికైనా ఇచ్చున్నా, లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ మీకు ఇవ్వాల్సి వచ్చినా, ఇలాంటివన్నీ కూడా మీకు క్లియర్ అవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి చాలా వరకు ఈ వారం మీకు అనుకూలంగా ఉంది. భార్యాభర్తల మధ్యన కూడా బాగుంది, ప్రయాణాలు కనపడుతున్నాయి, అలాగే సుఖంగా ఉంటారని కూడా మనం చెప్పుకోవచ్చు. సరే, మనసులో ఉండే డిస్టర్బెన్సెస్ ఏవైనా ఉంటే కూడా వాటి గురించి పెద్దగా ఆలోచన చేయక్కర్లేదండి. ఈ వారం మీకేమీ అంత పెద్దగా డిస్టర్బెన్సెస్ ఉండటం అనేది ఉండదు, ఎందుకంటే వర్క్ రిలేటెడ్గా మీరు చాలా ఫోకస్డ్గా ఉండబోతున్నారు. ఈ వారం మీరు ఎటువంటి పరిహారం చేస్తే మీకు బాగుంటుందో చూద్దాం. మీరు ఇక్కడ ఏంటంటే చాలా వరకు కూడా మనకి ఇక్కడ పాజిటివ్గానే ఉంది, కానీ ప్రయాణాలు చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండటంలో తప్పులేదు గనక ప్రయాణాలకు సంబంధించి జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉండండి. ఇష్టదేవతారాధన చేస్తూ ఉంటే మీకు చాలా వరకు శుభం కలిగేందుకు అవకాశాలు. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి కూడా గురువు మార్పుని మనం పాజిటివ్గా తీసుకుందామండి. ఎందుకంటే గురువు ఇక్కడ చాలా, అంటే ఆయన స్థానాన్ని బట్టి మనం మాట్లాడుకుంటూ ఉంటాము, కానీ ఇక్కడ గురువు ఎప్పుడూ కూడా క్షేమాన్ని కలిగించేవాడే, పాజిటివ్ థింకింగ్ని డెవలప్ చేస్తూ ఉంటాడు. కాబట్టి ముందర ముఖ్యంగా పాజిటివ్ థింకింగ్ని ఇస్తాడు. అలాగే మనం ఒక్కొక్కసారి అనుకుంటాం కదా, మనకి మన కష్టాలు ఎవరు తీర్చలేదు, లేకపోతే మనకి ఎవరు హెల్ప్ చేయలేదు, మనని ఎవరు గైడ్ చేయలేదు, ఇలా అనుకుంటాం కదా. అలాగ మీకు గైడెన్స్ వైపుగా మీకు ఎవరో ఒకరు వచ్చి గైడ్ చేసేందుకు అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఇదిగో ఈ ఆలయానికి వెళ్ళమనో, లేకపోతే ఈ పుణ్యక్షేత్రానికి వెళ్ళమనో, లేకపోతే ఈ ఫలానా గురువు గారిని కలవమనో, లేకపోతే ఈ ఫలానా పరిహారం చేసుకోమనో, ఇలాగ మీకు ఎవరో ఒకళ్ళు గైడ్ చేసేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అందుకని ఏంటంటే గురువు మార్పుని ఇక్కడ కొంచెం పాజిటివ్గా తీసుకుందాం. ముఖ్యంగా మీకు ఆలయ దర్శనాలు అలాగే తీర్థయాత్రలకు వెళ్ళటం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ వారమే కాదు, తర్వాత కూడా ఉంటుంది, ఒక సంవత్సరం పాటు ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా మీరు ఎంత కుదిరితే అంత వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. ఏళ్ళనాటి శనిలో ఉన్నప్పుడు తీర్థయాత్రలు చేయటం వలన శని ప్రభావం తగ్గుతూ ఉంటుంది. అందుకని ఇది చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది. సరే, ఆర్థికంగా కొంచెం అనుకూలత వైపుగా వెళ్తున్నారు. అయితే ఇది రావడానికి టైం పడుతుంది. ఇది మీకు ఆల్మోస్ట్ గురువు మార్పు మారితే తప్ప ఆర్థికమైన అనుకూలత కనిపించట్లేదు. కాబట్టి ఉద్యోగంలో మార్పులు లాంటివి కనపడుతున్నాయండి. ఉద్యోగంలో మార్పుల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆర్థికమైన అనుకూలత కోసం కూడా ప్రయత్నం చేస్తున్నారు. అలాగే సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతోంది. దీంతో పాటు మీ ఆరోగ్యానికి సంబంధించి మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ వారం ముఖ్యంగా మీ సంతానం మీద ఎక్కువగా ఫోకస్, అలాగే మీరు ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేయాలనుకుంటూ ఉంటారు. దీని గురించి కొంచెం వెయిట్ చేయండి. అలాగే ఇక్కడ బుధుడు కూడా మారాలి. బుధుడు మారకుండా మీరు ఏ పని చేసినా కూడా మీకు సక్సెస్ రాదు. కాబట్టి మీ ఆలోచన అంతా కూడా డ్యూయల్గా ఉంటుందన్నమాట. పెడదామా వద్దా, చేద్దామా వద్దా, వ్యాపారం చేద్దామా వద్దా, చేస్తే ఎలా ఉంటుంది, చేయకపోతే ఎలా ఉంటుంది, ఇలా ప్రతిదీ కూడా ప్రతి ఆలోచన మీది రెండు పాజిటివ్ రెండు నెగటివ్ వస్తూ ఉంటాయి. అందుకని కొంచెం వెయిట్ చేయండి. ఆర్థికమైన అనుకూలత వైపుగానే వెళ్తున్నారు. అయితే ఇది కూడా మీకు కొంచెం టైం పడుతుంది. ఉద్యోగంలో మాత్రం మార్పులు ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. బట్ ఈ మార్పులు ఇంటర్నల్ చేంజెస్ ఉంటాయి. అలాగే కొంచెం మీకు ఆర్థికంగా కూడా అనుకూలత ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంకా ఇక్కడ కోర్టు పరంగా గనక మనం చూసుకున్నాము అంటే కోర్టు పరంగా మీకు కొంచెం సమయం అయితే పడుతుంది. బట్ ఇందాక నేను చెప్పినట్టుగా ఆలయ దర్శనాలు చేసుకుంటూ ఉంటే మీకు చాలా వరకు మీకు రిలీఫ్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మన కుంభరాశి వారికి చూద్దాం. ఇక్కడ ఇక్కడ మనం గురువు 2వ తారీఖు మారబోతున్నారండి. కాబట్టి గురువు మార్పుని ఇక్కడ ఉద్యోగస్తులకైతే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ చాలా వరకు కూడా మీ ఆరోగ్యానికి సంబంధించి మీకు బాగుంటుందని చెప్పుకోవచ్చు. ప్రయాణాలు లాంటివి మీకు బాగా ఫేవరబుల్గా ఉంటాయని చెప్పుకోవచ్చు. రుణాలు లాంటివి ఏవైనా తీసుకునే అవకాశాలు, అలాగే గృహోపకరణాలు కానీ, ఇల్లు కానీ, వెహికల్స్ కానీ, జ్యువెలరీ కానీ ఇలాంటివి కొనుక్కోవటాలు, ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు 2వ తారీఖు తర్వాత నుంచి కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రాపర్టీస్కి సంబంధించి ప్లానింగ్ లాంటిది చేసేందుకు అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ ఆర్థికమైన అనుకూలత మీకు 29వ తారీఖు నుంచి కనపడుతూ ఉంటుందండి. సంతానానికి కూడా చాలా చక్కటి అభివృద్ధి కనపడుతుంది. అయితే 29వ తారీఖు నుంచి ఈ మార్పు అనేది ఉంటుంది. భార్యాభర్తల మధ్యన కూడా చక్కగా ఉండబోతోంది. ఇది మీకు ఈ మాసం, ఈ వారం అంతా కూడా మీకు కంటిన్యూ అవబోతోంది. కాబట్టి ఏంటంటే ఆర్థికమైన అనుకూలత ఉంది, భార్యాభర్తల మధ్యన బాగుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరు కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఫీల్ అవుతూ ఉంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేవారు మాత్రం ఇంకొంచెం ఎక్కువగా చదువుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం గురించి కూడా కొంచెం మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు కొంచెం తలనొప్పిగా ఉంటాయనే చెప్పుకోవాలి. ఇవేవి తేలవు అలా అని చెప్పి మీకు ఎక్కడ సొల్యూషన్ కూడా కనిపించదు. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం ఆలోచన చేస్తారు. బట్ మిగతా విషయాలలో మీకు పాజిటివ్గా ఉండబోతోంది. మీరు కూడా ఏంటంటే ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుంటూ ఉండటం, అలాగే స్వామివారి యొక్క హోమం చేసుకుంటూ ఉండటం కూడా, పవమాన హోమం అంటాం, అది చేసుకోవటం వలన కూడా మీకు చాలా రకాలుగా ఏల్నాటి శని ప్రభావం నుంచి బయటికి రావటం, అలాగే ఏమైనా సరే పనులు అవ్వకుండా ఉండిపోతే ఆ పనులన్నీ పూర్తవటం మీరు గమనిస్తారు. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి ఆరోగ్యపరంగా అయితే కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే కనపడుతున్నాయి. ఇవి మీకు hospital visits, medication, doctors, changes, medicines మారటము, ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. 2వ తారీఖు నుంచి కూడా ఇక్కడ వీరికి బాగుంటుందని చెప్పుకుంటున్నాం. కాబట్టి భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది, ఆర్థికమైన అనుకూలత ఉంది, సంతానానికి అనుకూలత ఉంది. అలాగే ఇక్కడ మెయిన్గా గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఎప్పుడైతే మనకి ఇక్కడ కొంచెం కుజుడు రాహుతోటి ఉన్నాడో ఆరోగ్యానికి సంబంధించి ఇప్పుడు బాగానే ఉన్నా కూడా మామూలుగా ఎలా ఉంటుందంటే కుజరాహులు కలిసినప్పుడు సాధారణంగా ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఇస్తూ ఉంటాడు. అక్కడే మళ్ళీ బుధుడు కూడా ఉన్నాడు, 10వ తారీఖు వరకు కూడా ఉంటాడు. కాబట్టి ఏంటంటే ఇక్కడ మీరు భార్యాభర్తలు జాగ్రత్తలు తీసుకోవటం, కోర్టు విషయాలు ఏమైనా ఉంటే వాటికి సంబంధించి జాగ్రత్త వహించటం, అలాగే తొందరపడి నిర్ణయాలు తీసుకోకపోవటం, గొడవలు పడకుండా ఉండటం, ఇవి కంపల్సరీగా పాటించాలి. లిటిగేషన్స్కి సంబంధించి, ల్యాండ్స్కి సంబంధించి ఎవరైతే పనులు చేస్తుంటారో వారు కూడా 10వ తారీఖు తర్వాత నుంచి వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ వారం కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ మీరు పెట్టాల్సి ఉంటుంది. చాలా పనులు ఆగిపోయి ఉంటాయి, డబ్బు రావాల్సింది కూడా ఇదిగో రేపు వస్తుంది మాపు వస్తుంది అంటూ ఉంటారు. కానీ మీకు 2వ తారీఖు తర్వాత నుంచి ఆర్థికమైన అనుకూలత వస్తుంది. అయితే పనులు ఆగిపోయినా కూడా ఈ పనులన్నీ కూడా కదులుతాయి. మీకు డాక్యుమెంటేషన్ అనుకుందాం, లేకపోతే ఏదైనా సరే నెగోసియేషన్స్ అనుకుందాం, లేకపోతే డిస్కషన్స్ అనుకుందాం, ఇవన్నీ కూడా మీకు 10వ తారీఖు నుంచి ముందుకు వెళ్ళిపోతాయి. ఈ లోపల ఆర్థికంగా ఏమైనా అనుకూలత ఉంటుందా అంటే 3వ తారీఖు నుంచి కొంచెం మీకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. కొంచెం మీకు చేతికి డబ్బు రావటం, మీరు సరే మీరు దాన్ని సమయానుకూలంగా మీరు దాన్ని వాడుకోవటం, ఇవన్నీ కూడా మీరు గమనిస్తూ ఉంటారు. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది, నడువుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే నర్వ్స్, కిడ్నీసు, కాళ్ళకి సంబంధించి వెరికోస్ వెయిన్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనమాట. బ్లడ్ ఫ్లో సరిగ్గా లేకపోవడం, అలాగే కొంచెం హార్ట్ రిలేటెడ్గా ఇష్యూస్ ఉండటం, ఇవి కనపడుతూ ఉంటాయి. అలాగే నడువుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. అలాగే కొంచెం స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిందే హెల్త్ పరంగా. అలాగే మందులు కూడా కొంత మీరు వాడాల్సి కనపడుతోంది. భార్యాభర్తల మధ్యన మాత్రం ఇక్కడ గురువు చూస్తూ ఉంటాడు, 2వ తారీఖు నుంచి చూస్తూ ఉంటాడు. అప్పటి వరకు కూడా డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు సార్ట్అవుట్ చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. ఇవి ద్వాదశ రాసుల వారి ఫలితాలు. శుభం.